వచ్చిన గ్రామ సభ్యులు అందరికీ, తర్వాత మన ఎస్హెచ్జి సభ్యులు అందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు మనం గ్రామ సభ జరుపుకొని, మన వాటర్ షెడ్ కమిటీ వ్యక్తిగత కారణాల వల్ల పాత కమిటీ రిజైన్ చేయడం వల్ల ఈరోజు కొత్త కమిటీని మనము ఎన్నుకోవడం జరిగింది. దీనిలో మనము 11 మంది సభ్యులు వాటర్ షెడ్ కమిటీలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఎన్నుకోవడం జరిగింది. ఈ సభ్యులంతా గ్రామ సభ అంతా సర్పంచ్ ఆధ్వర్యంలో వాటర్ షెడ్ కమిటీ చైర్మన్గా బి మల్లికార్జున్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వైస్ చైర్మన్గా ఈ వాటర్ షెడ్ కమిటీకి సి గంగమ్మను ఏకగ్రీవంగా గ్రామ సర్పంచ్ అండ్ ఎంపీటీసీ గారి ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీని నెక్స్ట్ నెలకు ఒకసారి మీటింగ్ పెట్టుకుంటూ వాటర్షెడ్ కార్యక్రమాలను ముందుకు పోతూ మనకు ఈ కమిటీకి గౌరవ అధ్యక్షుడిగా గ్రామ సర్పంచ్ గారు ఆధ్వర్యంలో మనము ముందుకు వెళ్తూ ముందు అన్ని వాటర్షెడ్ కార్యక్రమాలు సక్రమంగా విధులు నిర్వర్తించుకుంటూ వాటర్షెడ్ కమిటీ కూడా వారి యొక్క విధులను నిర్వర్తించుకుంటూ ముందుకు పోతూ ముందు మన వాటర్షెడ్ను సత్ఫలితాలు సాధించవలసిందిగా ఈ గ్రామ సభను ఉద్దేశించి గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఈ గొందిరెడ్డిపల్లి గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు.
స్టార్ట్.
గారికి, సర్పంచ్ అయిన సీనయ్య గారికి, ఎంపీటీసీ జాఫర్ గారికి నమస్కారములు. గ్రామ ప్రజలకి అంటున్నాను. నాకు ఈ చైర్మన్గా, వాటర్ షెడ్ చైర్మన్గా ఈ పదవి వచ్చిన సునీతమ్మక్కయ్యకి, గౌరవనీయులు ఎమ్మెల్యే సునీతమ్మక్కయ్య గారికి, అలాగే శ్రీరామ్ బాబు గారికి, అలాగే ధర్మ మురళి అన్న గారికి నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లే ఈ వాటర్ షెడ్ పనులు సక్రమంగా పూర్తి చేసి రైతులకు అందుబాటులో ఉంటానని, పెద్దల ఆధ్వర్యంలో సలహాలు తీసుకుంటానని నేను ప్రార్థిస్తున్నాను. మనం చేసుకుంటాం.
నువ్వు అయిపోతున్నాడు అవుతాడు మాట్లాడేది. అట్లా ఫోటోలు ఆనవనారు చెప్తున్నాడు.
గొందిరెడ్డిపల్లి గ్రామ వాటర్ షెడ్ కమిటీ నిర్వహించడానికి ఈరోజు అధ్యక్షత వహించినటువంటి సర్పంచ్ సీనయ్య గారికి, అదేవిధంగా ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు ఈశ్వరయ్య గారికి, విశ్వనాథ్ రెడ్డి TO I&CB officer గారు, శ్రీనాథ్ రెడ్డి TO sir, ఓబుల్పతి JE sir, మరి ఎంపీటీసీగా నేను మరియు గ్రామ పెద్దలు గ్రామ సభ నిర్వహించి ఈరోజు గొందిరెడ్డిపల్లి గ్రామ వాటర్ షెడ్ చైర్మన్గా బాలగొండ మల్లికార్జున గారిని, అదేవిధంగా వాటర్ షెడ్ వైస్ చైర్మన్ చిట్ర గంగమ్మ గారిని ఈ గ్రామ సభ ద్వారా ఎన్నుకోవడం జరిగింది. మా గ్రామంలో దాదాపు ఈ వాటర్ షెడ్ పనులకు నిర్వహించడానికి దాదాపు 94 లక్షల రూపాయలు వాటర్ షెడ్ పనులు ఉన్నాయని ఆఫీసర్ గారు అంటున్నారు. అదేవిధంగా పనిముట్లకు 23 లక్షల రూపాయలు నిధులు ఉన్నాయని తెలిపారు. మరి ఈ నిధులన్నీ మా గ్రామ అభివృద్ధికి సక్రమంగా నిర్వహిస్తారని ఈ గ్రామ సభ మూలకంగా మా చైర్మన్ అయినటువంటి మల్లి గారిని అభివృద్ధి పథంలో నడిపించడానికి కృషి చేస్తారని కోరుకుంటున్నాను.